Bethaala Kathalu. శాపం లాంటి వరం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుమీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వేదైనా గొప్ప శక్తి కోరి ఈ అపరరాత్రి వేళ శ్రమిస్తున్న పక్షంలో అలాంటి శక్తులు దుర్భరమైన పరిస్థితులు తెచ్చిపెడతాయని గుర్తుంచుకో. అందుకు నిదర్శనంగా నీకు జయచంద్రుడనే యువరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శ్రీవత్సదేశపు రాజుకు లేకలేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు నామకరణోత్సవానికి యోగీశ్వరుడనే గొప్ప సిద్ధుడు తలవని తలంపుగా వచ్చాడు. రాజు యోగీశ్వరుడికి ఘనమైన ఆతిథ్యం ఇచ్చి తన కొడుక్కు ఆయన చేత జయచంద్రుడని నామకరణం చేయిస్తూ ఆ కుర్రవాడికి అపూర్వమైన వరం కూడా ఇవ్వమని కోరాడు. యోగీశ్వరుడు అల్పశక్తులేవైనా ఇస్తానన్నాడు. కాని వాటితో రాజు తృప్తిపడలేదు. అందుచేత జయచంద్రుడు కోరే ప్రతి కోరిక అప్రతిహతంగా నెరవేరేటట్టు వరం ఇచ్చి యోగీశ్వరుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ వరం వల్ల తన కొడుకుకు సాటి మూడు లోకాలలోనూ ఎవరూ ఉండరు అనుకున్నాడు రాజు. కాని ఆయన అనుకున్నట్టుగా జరగలేదు. జయచంద్రుడు చిన్నతనం నుంచి అమిత ధూర్తుడు, ముక్కోపిగా తయారయ్యాడు. వాడికి కాస్త బుద్ధి తెలిసినప్పటి నుండి వాడు అన్నదల్లా జరగసాగింది. వాడి నోట వచ్చిన మాట ఎంత దారుణంగా ఉంటే దాని ఫలితం అంత దారుణంగానూ ఉండేది. పైగా అలా జరిగిన దానికి తిరుగుండేది కాదు. జరిగిన దానికి విరుద్ధంగా వాడి చేత పెద్దవాళ్లు అనిపించినప్పటికీ అందువల్ల ప్రయోజనం ఉండేది కాదు. జయచంద్రుడు పెరిగి వచ్చే కొద్దీ వాడి ఆగ్రహం మరింత పెరిగింది. యోగీశ్వరుడు వాడికి వరం ఇవ్వకపోతే ఎంత బాగుండేదో కదా అని వాడి తల్లిదండ్రులతో పాటు దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా అనుకున్నారు. కొంతకాలం పోయాక జయచంద్రుడే తనకు గల శక్తిని ఒక శాపం కింద పరిగణించసాగాడు. ఎందుచేతనంటే అతను వస్తుతః అన్ని విధాలా మంచివాడు. ఒక్క కోపోద్రేకమే అతనిలో ఉండిన దౌర్బల్యం. కోపంలో ఒళ్ళు తెలియని ఆవేశంలో ఏదో అనేసేవాడు. అది తక్షణమే జరిగేది. తర్వాత అతను ఎంతో నొచ్చుకునేవాడు. తన ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోవటానికి జయచంద్రుడు ఎన్ని ప్రయత్నాలో చేశాడు. కానీ అందులో ఒక్కటీ ఫలించలేదు. అతనికి సేవ చేయటమన్నా అతని ఎదుటికి రావటమన్నా సేవకులకు మృత్యువుతో చెలగాటంగా ఉండేది. అతడు ఎందుకు ఆగ్రహిస్తాడో, ఎవరినెప్పుడు చావు, ఏ గంగలోనన్నా దూకు, ఈ పని చేసి తగలబడు అంటాడో చెప్పటానికి లేదు. అతనలా అన్న మరుక్షణం ఆ సేవకుడికి భూమి మీద నూకలు చెల్లిపోయేవి. అందుచేత క్రమంగా నౌకర్లందరూ రాజభవనం నుంచి నిష్క్రమించారు. మరికొంతకాలం గడిచాక రాజు దగ్గర కొలువుండేవాళ్లు కూడా రావటం మానేశారు. రాజుగారి దివాణం పాడుపెట్టినట్టయిపోయింది. అందుకు ఎవరిని నిందించటానికి లేదు. జయచంద్రుడి నోటికి అతన్ని కన్న తల్లిదండ్రులే వెరిచేవాళ్లు. పైవాళ్ల మాట చెప్పేదేమిటి? ఇటువంటి దుర్దశకు వచ్చిన రాజ్యంపైకి ఏ శత్రురాజు వచ్చినా అవలీలగా జయించి ఉండును. కాని ఇరుగు పొరుగు రాజులెవరూ శ్రీవత్సదేశం మీదికి రాలేదు. జయచంద్రుడి నోటికి గల అద్భుత శక్తి వారికి తెలుసు. జయచంద్రుడికి అందరూ వైదొలిగినప్పటికీ అతని బాల్యమిత్రుడు, సేనాధిపతి కొడుకు అయిన గుణమిత్రుడు అతన్ని అంటిపెట్టుకుని ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అవ్యాజానురాగం ఉండేదంటే జయచంద్రుడు అంత కోపిష్టి అయి ఉండి కూడా గుణమిత్రుడిపైన ఎన్నడూ ఆగ్రహించి ఎరగడు. జయచంద్రుడి కోసం ప్రత్యేకంగా కట్టించిన ఇంట్లోనే గుణమిత్రుడు కూడా ఉంటూ అతనికి కావలసిన పనులన్నీ ఓర్పుతో చేస్తుండేవాడు. జయచంద్రుడికి యుక్త వయసు వచ్చింది. అతను ఒకనాటి సాయంకాలం తన జీవితం గురించి దీర్ఘమైన విచారంలో పడ్డాడు. తనకు వాక్కు ఒక భయంకరమైన శాపం. దాని మూలంగా తనకు జీవితమే లేకుండా పోయింది. ఎవరూ తన ఛాయలకు రారు. కన్న తల్లిదండ్రులే తననొక భూతాన్ని చూసినట్టు చూస్తారు. అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. వాళ్లను తప్పుపట్టి ప్రయోజనం లేదు. తాను తన కోపావేశాన్ని అదుపులో ఉంచుకోగలిగితే గాని తన స్థితి మారదు. ఈ విధంగా జయచంద్రుడు ఆలోచించుకుంటుండగా గుణమిత్రుడు అతని వద్దకు వచ్చి అతను విచారంలో మునిగి ఉండటం గమనించి అతనికి ఉల్లాసం కలిగించేటందుకు ఏవో కబుర్లు చెప్పనారంభించాడు. జయచంద్రుడు అతని మాటల ధోరణి కొద్దిసేపు సహించి చివరకు చిరాకు పడుతూ, నీ నోరు పడిపోను, వటవటా ఏమిటా వాగుడు అన్నాడు. అంతే, గుణమిత్రుడి నోటమరి మాట రాలేదు. తన వల్ల జరిగిన పొరపాటు తెలుసుకున్నాక జయచంద్రుడికి భరించరాని దుఃఖము, ఆవేదన కలిగాయి. తనకున్న ఒక్క స్నేహితుడిపైన కూడా తాను నోరు పారేసుకొని కోపావేశంలో తీరని అపచారం చేశాడు. శాపంలాంటి ఈ వరాన్ని తనకిచ్చిన ఆ సిద్ధుణ్ణి వెతికి పట్టుకొని తన వరాన్ని ఉపసంహరించేటట్టు చేయకపోతే జీవితం తనకు నరకప్రాయం కావటం నిజం. అందుచేత జయచంద్రుడు ఆ రోజే తన గుర్రాన్నెక్కి యోగీంద్రుణ్ణి వెతుక్కుంటూ ఇంటి నుంచి బయలుదేరాడు. అతని పెంపుడు కుక్క కూడా అతని వెంట బయలుదేరింది. వెళ్ళి వెళ్ళి అతను తన రాజ్యం పొలిమేర మీద ఉండే ఒక ముని ఆశ్రమం చేరుకున్నాడు. అతని కన్నా ముందుగానే కుక్క ఆశ్రమంలోకి ప్రవేశించి ముని తపస్సు చేసుకునే చోటికి వెళ్ళి మన గమ్యం ఇదేనన్నట్టుగా ముని సమీపంలో కూర్చున్నది. జయచంద్రుడు గుర్రం మీద నుంచి దిగి దాన్ని ఒక చెట్టుకు కట్టేసి ముని వద్దకు వచ్చి ప్రణామం చేసి, అయ్యా, ఇక్కడ యోగీంద్రుడనే సిద్ధుడుంటున్నాడా అని అడిగాడు. ఈ ఆశ్రమంలో నేను తప్ప మరెవరూ లేరు. కాని నీకేదైనా తెలుసుకోవాలని ఉంటే నన్ను అడగవచ్చు అన్నాడు ముని. జయచంద్రుడు తన కథ అంతా చెప్పి తనకు వరమిచ్చిన సిద్ధుడి సహాయంతో ఆ వరాన్ని వదలగొట్టుకుందామని చూస్తున్నానన్నాడు. అంత అపూర్వమైన వరాన్ని పోగొట్టుకోవటం కంటే నిరుపయోగమైన నీ ఆగ్రహావేశాన్ని పోగొట్టుకొని వరప్రభావం ద్వారా లాభం పొందటం చాలా మేలు కదా అన్నాడు ముని. అలా కాదు, నేనా సిద్ధుణ్ణి ఎలాగైనా కలుసుకోవాలి అంటూ జయచంద్రుడు బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్లి వెనక్కు తిరిగి చూస్తే కుక్క తన వెంట రావటం లేదు. అది ఇంకా ముని సమీపంలోనే కూర్చొని ఉన్నది. జయచంద్రుడు దాన్ని పిలిచి చూశాడు. అది మూలిగిందే తప్ప కూర్చున్న చోటి నుంచి కదలలేదు. జయచంద్రుడు చిరాకు ఆపుకోలేక, సరే, అక్కడే చావు అన్నాడు కుక్కను. తక్షణమే ఆ కుక్క ప్రాణాలు వదిలింది. అది చూసి జయచంద్రుడి కళ్ల వెంట కన్నీరు జలజలా రాలింది. తన మీద తనకే రోత పుట్టింది. అతను కుక్క వద్దకు తిరిగి వచ్చి దాని శరీరాన్ని ప్రేమగా తన చేతులతో ఎత్తుకుంటూ, నన్నిలా శాపంతో చంపిపారేసేవాళ్లు లేకుండా ఉన్నారు. అప్పుడు లోకం ఎంతగానో సుఖపడుతుంది అన్నాడు. పశ్చాత్తాపంతో దహించుకుపోతూ చావటం తేలిక. నిగ్రహంతో ప్రవర్తనను మార్చుకొని జీవించటమే కష్టం. ధీరుడైన వాడు రెండో పని చేస్తాడు. అందుచేత నా వద్ద ఉండి ఆత్మనిగ్రహం నేర్చుకో అన్నాడు ముని. లేదు, నేను శాపగ్రస్తుణ్ణి. ఆ సిద్ధుడు కనిపించి ఈ శాపాన్ని ఉపసంహరించి నన్ను మామూలు మనిషిని చెయ్యవలసిందే గాని నేను ఆత్మనిగ్రహం అలవర్చుకోవటం సాధ్యం కాదు అన్నాడు జయచంద్రుడు విచారంగా. అందువల్ల నీకు గల శక్తి కాస్త పోతుందే తప్ప నిన్ను పట్టి పీడించే ఆగ్రహావేశం మటుకు వదలదు. నువ్వు ప్రపంచానికి కంటకుడివిగానే ఉంటావు అన్నాడు ముని. ఆయన హితబోధ జయచంద్రుడి తలకెక్కలేదు. అతను తన కుక్కను మోసుకుపోయి గుర్రం మీద పడుకోబెట్టి తాను కూడా గుర్రం ఎక్కి ఆశ్రమం వదిలి వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక రాజ్యం వచ్చింది. జయచంద్రుడు అక్కడి రాజును చూడబోయి తాను శ్రీవత్సదేశపు యువరాజునని చెప్పుకొని, మీ రాజ్యంలో ఎవరైనా గొప్ప సిద్ధుడుంటున్నాడా అని అడిగాడు. నా రాజ్యంలో సిద్ధులెవరూ ఉన్నట్టు వినలేదు. కాని నా కుమార్తె అరుంధతి చాలా తెలివిగలది. ఏమైనా తెలుసుకోదలిస్తే ఆమెను అడగవచ్చు అన్నాడు రాజు. ఆయన తన కుమార్తెను పిలిపించాడు. అరుంధతి తెలివిగలది మాత్రమే కాదు, అపురూప సౌందర్యవతి. ఆమెను చూడగానే జయచంద్రుడికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక కలిగింది. రాజు అందుకు అభ్యంతరం చెప్పక వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాడు. అరుంధతి తన భర్తను పీడించే సమస్యను అర్థం చేసుకుని అతనికి పశ్చాత్తాపం తప్ప తరుణోపాయం లేదని నిశ్చయించి ఒక అద్దాల పెట్టెలో ఒక కుక్క శవాన్ని ఉంచి తన భర్త నిరంతరము ఆ కుక్కను చూస్తూ ఉండగలందులకు అతని గదిలో పెట్టించింది. కొంతకాలం జయచంద్రుడికి జీవితం స్వర్గతుల్యంగా గడిచింది. అతనికి భార్య అంటే చాలా ప్రేమ. ఆమె పైన అతనికి ఎన్నడూ చిరాకు కలిగేది కాదు. ఆమె కూడా చాలా వివేకం కలది కావటం చేత అతనికి చిరాకు రాకుండా అతి జాగ్రత్తగా మసులుతూ వచ్చింది. కానీ కొంతకాలమయ్యాక అరుంధతి ఏదో అనేసరికి అతనికి చర్రున కోపం వచ్చేసింది. కోపావేశంలో అతను తోకతొక్కిన తాచల్లే అయిపోయి గబగబా అటూ ఇటూ పచారు చెయ్యసాగాడు. అరుంధతి భయపడి, కోపంలో నన్ను తూలి ఏమీ అనకండి, మీకు ఆ కుక్క మీద ఎంతో అభిమానం అన్నారు కదా, దాని గతి ఏమయ్యిందో చూడండి అని ప్రాధేయపడింది. ఈ మాట విని వివేకం తెచ్చుకోవటానికి మారుగా జయచంద్రుడు, నీ వదరుడేమిటి, దాని గతే నీకు పట్టితే నా ప్రాణం సుఖపడిపోతుంది అన్నాడు. మరుక్షణం అరుంధతి శవం అద్దాల పెట్టెలో కుక్కతో పాటు అతనికి కనిపించింది. క్షణంలో అతని ఆగ్రహవేశం పూర్తిగా దిగిపోయింది. అతను జుట్టు పీక్కున్నాడు, ఏడ్చాడు. తనకిది అన్నింటినీ మించిన శిక్ష అనుకున్నాడు. అతను ఆ అద్దాల పెట్టెతో సహా తన దేశానికి తిరిగిపోయి రోజూ తన భార్య శవాన్ని, కుక్క శవాన్ని చూసుకుని ఏడుస్తూ, ఇంతకన్నా నాకింకేం శిక్ష జరుగుతుంది అనుకునేవాడు.
రోజులు గడిచిన కొద్దీ అతని అహంకారము, ధూర్తత్వము నశించిపోసాగాయి. కొంతకాలానికి అతను పరమసాధువుగా తయారయ్యాడు. ఈ మార్పు చూసి అతని తండ్రి, ఆయన కింద కొలువు చేసేవారు ఎంతో సంతోషించారు. అదివరకు అతనికి ఎడంగా ఉండేవాళ్లు ఇప్పుడు అతని వద్దకు వచ్చి అతన్ని పరామర్శించి వెళ్ళసాగారు. ఒకనాడు జయచంద్రుడు ఒంటరిగా కూర్చుని ఉండగా ఒక సాధువులాంటి వాడు అతని వద్దకు వచ్చి, నాయనా, నేనే నీకు వరమిచ్చిన సిద్ధుణ్ణి. నా పేరు యోగీశ్వరుడు అని చెప్పాడు. జయచంద్రుడు లేచి ఆయనకు వందనం చేసి, అయ్యా, మీకోసం ఎంతగానో వెతికాను. మీరిచ్చినది ఎలాంటి వరమో చూడండి. నా ప్రాణమిత్రుడు మూగవాడై ఉన్నాడు. నన్ను విశ్వాసంతో కొలిచిన కుక్క, నా ప్రాణంతో సమానమైన నా భార్య శవాలుగా పడి ఉన్నారు. వాళ్లను బతికించుకోలేని ఈ వరం నాకెందుకు? దాన్ని ఉపసంహరించండి అని వేడుకున్నాడు. నా కోసం నువ్వు వెతుకుతున్నావని నాకు తెలుసు. నేను ఆ ఆశ్రమంలో ముని రూపంలో నీకు కనిపించాను. కానీ నువ్వు నన్ను గుర్తించలేదు. నీ కుక్క గుర్తించింది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. నా వరాన్ని నేను ఉపసంహరించుకుంటాను. అప్పుడు ఆ వరం వల్ల ఇంతకాలంగా నీకు కలిగిన నష్టాలన్నీ సరి అవుతాయిలే అన్నాడు సిద్ధుడు. ఆయన ఆ మాట అన్న మరుక్షణమే అద్దాల పెట్టె తెరుచుకొని అరుంధతి, కుక్క బతికి వచ్చారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన గుణమిత్రుడు, మిత్రమా, ఏమదృష్టం అని కేకపెట్టాడు. తర్వాత జయచంద్రుడు అత్యంత సాధుస్వభావం కలిగి అందరికీ ఇష్టుడై తన తండ్రి అనంతరం ప్రజారంజకంగా చాలా కాలం పరిపాలన చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తన కోసం జయచంద్రుడు వెతుకుతున్నట్టు తెలిసి కూడా యోగీశ్వరుడు అతన్ని ఎందుకు ఉపేక్ష చేశాడు? తానిచ్చిన వరం అతనికి తీరా మంచిగా ఉపయోగించే దశలో దాన్ని ఎందుకు ఉపసంహరించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జయచంద్రుడికి సిద్ధుడిచ్చిన వరం దుర్వినియోగం కావటానికి కారణం జన్మతః అతనికి గల క్రోధావేశం. అందుకే ముని రూపంలో కనిపించినప్పుడు సిద్ధుడు కోపోద్రేకాన్ని నిగ్రహించుకోమని సలహా ఇచ్చాడు. తీవ్రమైన శిక్ష పొందితే తప్ప జయచంద్రుడు తన కోపోద్రేకాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. జయచంద్రుడు పూర్తిగా సాధువయ్యాక అతను వరం వల్ల ప్రయోజనం పొందే స్థితిలో ఉన్నమాట నిజమే, కాని అలాంటి కోరిక అతనిలో పూర్తిగా నశించింది. తన స్నేహితుడికి మాట రావటము, తన కుక్క, భార్య బతకటము కన్నా అతనిలో ఏ కోరిక మిగలలేదు. వరం ఉపసంహారం అయితేనే గాని అవి జరగవు. అందుచేతనే సిద్ధుడు తానిచ్చిన వరాన్ని ఉపసంహరింపజేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.